పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న ప్రైవేటు హాస్పిటల్స్, ఆయుర్వేదిక్ క్లినిక్లపై వెంటనే చర్యలు తీసుకోవాలని DYFI, SFI జిల్లా కమిటీల ఆధ్వర్యంలో సోమవారం అదనపు కలెక్టర్ దాసరి వేణుకి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా DYFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గొర్రెంకల సురేష్, కొంటు సాగర్, SFI జిల్లా అధ్యక్షుడు ఆర్ల సందీప్, DYFI జిల్లా నాయకులు ఈర్ల నేతాజీ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అనుమతులు లేని ప్రైవేట్ హాస్పిటల్స్, ఆయుర్వేదిక్ క్లినిక్లతో పాటు ల్యాబ్లో ఇష్టానుసారంగా ప్రజలు దోచుకుంటున్నారని, సీజనల్ వ్యాధులు సమీపిస్తుండటంతో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు కూడా అవసరం లేని టెస్టులు కూడా చేయించుకోవాలని హాస్పిటల్లో ఒత్తిడి చేయడం ద్వారా ప్రజలు తీవ్ర ఆర్థిక దోపిడీకి గురవుతున్నారని అన్నారు. జిల్లా కేంద్రంతో పాటు రామగుండం, మంథని ప్రాంతాలలో సంబంధిత అధికారుల నిరంతర పర్యవేక్షణ లేక అడ్డు అదుపు లేకుండా అర్హత లేని వారితో వ్యాధి నిర్ధారణ పరీక్షల సెంటర్లను ఏర్పాటు చేసి అనవసర టెస్టులు రాసి తీవ్ర స్థాయిలో ఆర్థిక దోపిడీలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు చేస్తున్నాయని అన్నారు. ఏవైనా సమస్యలు తలెత్తితే తాత్కాలికంగా అధికారులు తనిఖీలు చేయటం, నోటీసులు ఇవ్వడం తప్ప వారిపైన కఠిన చర్యలు తీసుకోకపోవటం వల్లనే సమస్యలు పునరావృతం అవుతున్నాయని తెలపడం జరిగిందన్నారు. వీటితో పాటు మెడికల్ షాపుల యాజమాన్యాలతో ప్రైవేట్ హాస్పిటల్స్ అందరూ కూడా ఒక సిండికేట్ లాగా ఏర్పడి జనరిక్ మందులు కాకుండా యాంటీబయాటిక్ అధిక మోతాదు మందులను రిఫర్స్ చేస్తూ ప్రజలను తీవ్ర ఆర్థిక దోపిడీకి చేస్తున్నారని తెలిపారు. దీనిపై వెంటనే పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్, ఆయుర్వేదిక్ క్లినిక్లతో పాటు మెడికల్ షాపులపైన తనిఖీలు నిర్వహించి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని ఈ సందర్భంగా అదనపు కలెక్టర్కి తెలపడం జరిగిందన్నారు. దీనిపై స్పందించిన డిప్యూటీ కలెక్టర్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని, అనుమతి లేని హాస్పిటల్స్, మెడికల్ షాపులు, ఆయుర్వేదిక్ క్లినిక్లపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా ఎటువంటి పూర్తి స్థాయిలో అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి ప్రైవేటు అదేవిధంగా ఆయుర్వేదిక్ హాస్పిటల్ల మీద వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఈరోజు SFI, DYFI సంఘాల ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సీజనల్ వ్యాధులు సమీపిస్తుండటంతో ధనార్జనే ధ్యేయంగా జిల్లా కేంద్రంలో అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళు కూడా ఎవరికైనా ఏదైనా వ్యాధి వచ్చి హాస్పిటల్కు పోతే అనవసరమైన టెస్టుల పేరుతో ధనార్జనే ధ్యేయంగా విపరీతంగా ఆర్థిక దోపిడీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని జిల్లా సెంటర్లో, పెద్దపల్లి జిల్లా సెంటర్లో ఆయుర్వేదిక్ హాస్పిటళ్లకు ఎటువంటి అనుభవము అనుమతులు లేకున్నా కానీ వారికి వైద్యం పేరుతోటి వైద్యానికి వెళ్ళిన వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తూ ఆర్థిక దోపిడీ చేయడం జరుగుతూ ఉన్నది. వీటన్నింటి మీద కూడా ఈరోజు జిల్లా అదనపు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఈ ధనార్జనే ధ్యేయంగా ఆర్థిక దోపిడీ చేస్తున్న ఆయుర్వేదిక్, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ పైన చర్యలు తీసుకొని అనుమతి లేని వాటిపైన వాటిని వెంటనే మూసివేయాలని వారికి వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తారని తెలపడం జరిగింది.